Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము: బీదలైన మీరు ధన్యులు, దేవుని రాజ్యము మీది. లూకా సువార్త 6వ అధ్యాయము 20వ వచనము. సహోదరి సహోదరులారా, యేసయ్య తన శిష్యులతో ఈ మాట పలుకుతున్నాడు. ప్రపంచం దృష్టిలో పేదరికం తరచుగా శాపం, వైఫల్యం లేదా దేవుని అనుగ్రహం లేకపోవడానికి సంకేతంగా కనిపిస్తుంది. అయితే బీదలు ధన్యులని మరియు దేవుని రాజ్యంలో ఒక ప్రత్యేకమైన స్థానాన్ని కలిగి ఉన్నారని ప్రకటించడం ద్వారా యేసయ్య ఈ ఆలోచనను తలకిందులు చేశాడు. భూ సంబంధమైన సంపద ఆధ్యాత్మిక ఔన్నత్యానికి లేదా దేవుని అనుగ్రహానికి అర్హత కాదని ఇది నొక్కి చెబుతుంది. ఇక్కడ యేసయ్య దేవుని రాజ్యం యొక్క విలువను ప్రపంచ విలువలతో పోల్చాడు. అలా చేయడం ద్వారా ఈ లోక సంపదల కంటే దేవుని రాజ్యం చాలా విలువైనదని, అది కలిగి ఉన్నవారు ధన్యులని తెలియజేశాడు. ప్రియులారా, ఇది విశ్వాసులను పేదరికం మరియు సంపద పట్ల వారి వైఖరిని పరిశీలించమని మరియు వారు దేవుని రాజ్యం యొక్క విలువను గ్రహించి వారి యాత్రను కొనసాగించమని గుర్తు చేస్తుంది. శిష్యులు సమస్తమును విడిచిపెట్టి యేసయ్యను వెంబడించారు. అలా వెంబడించినందుకు వారికి కలిగిన లాభం దేవుని రాజ్యం. వారు నష్టమనుకునే వాటన్నిటికంటే, వారు విడిచిపెట్టిన వాటన్నిటికంటే కూడా ఇది ఎంతో విలువైనది. ఈ విలువైనది వారికి ఇచ్చుటకు దేవుడు కూడా ఎంతో ఇష్టపడ్డాడు. యేసయ్య ఈ విధంగా అంటున్నాడు: చిన్న మంద భయపడకుడి, మీకు రాజ్యము అనుగ్రహించుటకు మీ తండ్రికి ఇష్టమై ఉన్నది. మీకు కలిగిన వాటిని అమ్మి ధర్మము చేయుడి. పాతగిలని సంచులను పరలోకమందు అక్షయమైన ధనమును సంపాదించుకొనుడి. అక్కడికి దొంగరాడు, చిమ్మెట కొట్టదు. మీ ధనం ఎక్కడ ఉండునో అక్కడనే మీ హృదయము ఉండును అని. ప్రియులారా, దీనుడైన సహోదరుడు తనకు కలిగిన ఉన్నత దశయందు అతిశయింపవలెను. ధనవంతుడైన సహోదరుడు తనకు కలిగిన దీన దశయందు అతిశయింపవలెను. ఏలి అనగా ఇతడు గడ్డి పువ్వు వలె గతించిపోవును. సూర్యుడు ఉదయించి వడగాలి కొట్టి గడ్డిని మార్చివేయగా దాని పువ్వు రాలును, దాని స్వరూప సౌందర్యమును నశించును. అలాగే ధనవంతుడును తన ప్రయత్నములలో వాడిపోవును. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు వ్రాస్తూ ఈ విధంగా అంటున్నాడు: సహోదరులారా, మిమ్మును పిలిచిన పిలుపును చూడుడి. మీలో లోకరీతిని జ్ఞానులైనను ఘనులైనను గొప్ప వంశము వారైనను అనేకులు పిలువబడలేదు గాని ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకంలో నుండి వెర్రివారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకంలో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. ఎన్నికైన వారిని వ్యర్థం చేయుటకు లోకంలో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. అయితే ఆయన మూలముగా మీరు క్రీస్తు యేసునందున్నారు. అతిశయించువాడు ప్రభువునందే అతిశయింపవలెను అని వ్రాయబడినది నెరవేరునట్లు దేవుని మూలముగా ఆయన మనకు జ్ఞానమును, నీతియు, పరిశుద్ధతయు, విమోచనము నాయను అని. సహోదరి సహోదరులారా, ఎవడును తన్ను తాను మోసపరుచుకొనకూడదు. మీలో ఎవడైనను ఈ లోకమందు తాను జ్ఞానినని అనుకొని నేడల జ్ఞాని అగునట్టు వెర్రివాడు కావలెను. ఈ లోక జ్ఞానము దేవుని దృష్టికి వెర్రితనమే. జ్ఞానులను వారి కుయుక్తిలో ఆయన పట్టుకొనును. మరియు జ్ఞానుల యోచనలు వ్యర్థములని ప్రభువునకు తెలియును అని వ్రాయబడి ఉన్నది. కాబట్టి ఎవడును మనుష్యుల యందు అతిశయింపకూడదు. సమస్తమును మీవి. పౌలైనను, అపోల్లో అయినను, కేఫా అయినను, లోకమైనను, జీవమైనను, మరణమైనను, ప్రస్తుతమందున్నవి అయినను, రాబోనవైనను సమస్తమును మీవే. మీరు క్రీస్తువారు, క్రీస్తు దేవునివాడు. అవును అన్నవారు నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, బీదలైన వారు ధన్యులు, దేవుని రాజ్యము వారిదని, ఈ లోక సంపదల కంటే నీ రాజ్యం చాలా విలువైనదని, అది కలిగి ఉన్నవారు ధన్యులని నీవు తెలియజేశావు. తండ్రి, నీకు స్తుతులు. దేవా, మేము మాకు కలిగిన వాటిని అమ్మి ధర్మము చేయిచు పాతగిలని సంచులను పరలోకమందు అక్షయమైన ధనమును సంపాదించుకొనుచు మా హృదయమును నీ పైన ఉంచుకునే వారముగా ఉండుటకు సహాయము దయచేయమని, మేము మాకు కలిగిన వాటి యందు గాని మనుషుల యందు గాని అతిశయింపక నిన్ను బట్టి అతిశయించుచు నీవిచ్చే జ్ఞానమును, నీతిని, పరిశుద్ధతను పొందుకునే వారముగా ఉండుటకు కృప చూపమని, నీ దృష్టిలో ఏవి విలువైనవో అవి మా దృష్టిలో విలువైనవిగా ఎంచుకునే ఆత్మీయత మాలో ప్రతి ఒక్కరికి నీవే దయచేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.